తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. కంచి పీఠం ఉత్తరాధికారిగా గణేష్ శర్మ గారు బాధ్యతలు స్వీకరించారండి. చాలా సంతోషించే విషయం ఇది. ప్రస్తుత కంచి పీఠం పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. అక్షయ తృతీయ రోజున జరిగింది. సన్యాస దీక్షను స్వీకరించారు గణేష్ శర్మ గారు. తెలుసుకుందాం అసలు గణేష్ శర్మ గారి పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి, అలాగే వారికి ఎందుకు ఈ అవకాశం దక్కింది, ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది, అసలు ఎలాగా నియమిస్తారు ఒక పీఠాధిపతిని, ఆ బాధ్యతలు స్వీకరించడానికి గల కారణాలు కావచ్చు. కంచి పీఠం గురించి అందరికీ తెలిసిందే, ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రత్యేకించి ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో మంది భక్తులు ఉన్నారు. అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి కంచి పీఠానికి సంబంధించి, ఇవన్నీ తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కంచి పీఠాధిపతులు అంటే సాక్షాత్తు ఆ శివయ్యగానే భావిస్తారండి. ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. అలాగే ప్రస్తుతం గణేష్ శర్మ గారు ఉత్తరాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ కార్యక్రమం ఆద్యంతం అందరం వీక్షించాం ఎంతో ఆసక్తిగా, తెలుగువారు ప్రత్యేకించి. దాంతో పాటుగా అక్షయ తృతీయ రోజున జరిగింది, సన్యాస దీక్షను స్వీకరించారు వారు. ఇక అంటే భవిష్యత్తులో డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా ఆయన బాధ్యతలు స్వీకరించబోతున్నారని కూడా తెలుసు. అయితే ముందుగా ఏంటి మీ స్పందన ఏంటి, వీటిపైన ఏం చెప్తారు?
చాలా సంతోషకరమైనటువంటి విషయంగా చెప్పవచ్చునమ్మా. ఎందుకంటే ganesha sharma dravid గారు వారు పూర్వజన్మ సుకృతం, దైవాంశ సంభూతులు, అన్నిటికీ మించి కారణ జన్మలు. ఎందుకనంటే చతురామ్నాయ పీఠాల్ని ప్రసాదించినటువంటి వ్యక్తి ఆదిశంకరాచార్యుల వారు.
శంకరాచార్యులు వారు
ఒక మణిపూసగా కంచి పీఠాన్ని కూడా ఏర్పాటు చేశారు. చతురామ్నాయ పీఠాలలో కంచి పీఠం భాగం కాదు, ప్రత్యేకమైనటువంటిదిగా, ప్రత్యేక ప్రతిపత్తి కలిగినటువంటిదిగా ఉన్నది.
ఐదవది
ఈ నాలుగుకి మణిపూసగా కూడా కొంతమంది భావన.
కంచిపీఠ.
అయితే ఆదిశంకరాచార్యుల వారి పరంపరలో భాగంగా ఇప్పటికీ కూడా చతురామ్నాయాలు ఉంటే, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఆచార వ్యవహారాల్లో శృంగేరి పీఠం, కంచి పీఠం. అయితే శృంగేరికి ఏంటంటే ధర్మ సంస్థాపన, ధర్మం గురించి ఏ సందేహం కలిగినా శృంగేరి పీఠాధిపతులు వివరణ ఇచ్చేసేస్తారు.
ఆహా.
కంచి పీఠాధిపతులు కూడా అంత స్థాయి.
పరంపరగా అనేక సాంప్రదాయాల్ని ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నటువంటి పీఠాలుగా చెప్పవచ్చు. ఇప్పుడు చాలామంది అనుకుంటుంటారమ్మా, సన్యాసాశ్రమం ఏముంది, చాలా జీవితం ఆనందంగా ఉంటుంది అనుకుంటారు.
ఉందిలే అన్నట్టు మాట్లాడతారు.
కానీ వారిది ముళ్ళ పాన్పు లాంటిది. ఎందుకనంటే సన్యాసాశ్రమం జీవితం అనేటువంటిది మనం ఊహించుకున్నట్టుగా ఉండదు. మనం తిన్నట్టు, మనం కూర్చున్నట్టు, మనం పడుకున్నట్టు వాళ్ళ జీవనం ఉండదు.
అంత సులువు కాదు,
వాళ్ళ జీవన శైలే వేరు. ఎన్నో త్యాగాలు చేయగలిగితే తప్ప ఆ సన్యాసాశ్రమ స్వీకరణ అనేటువంటిది జరగదమ్మా.
జరగదు.
అంత గొప్పదైనటువంటిది, చాలా గొప్పదైనటువంటిదమ్మా.
చాలా చక్కగా జరిగింది. అయితే ప్రత్యేకించి చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం గురువు గారు. గణేష్ శర్మ dravid గారు, వారి గురించి అసలు వారు పుట్టి పెరిగింది ఎక్కడ, పెరిగినటువంటి ప్రాంతం కావచ్చు, వారు ప్రస్తుతం ఎలా ఇక్కడ దాకా చేరుకున్నారు, ఈ వివరాలు తెలియచేయండి.
మనకందరికీ తెలిసినటువంటిదే. అందరూ కూడా ప్రతి ఇంట్లో వివాహమైన దారభ్యత కావచ్చు, ఎప్పుడు ఏ కోరిక కలిగినా చేసుకునేటువంటి పుణ్య కార్యక్రమం సత్యనారాయణ స్వామి వ్రతం ఈ కలియుగంలో.
అవును.
అటువంటి సత్యనారాయణ స్వామి వేంచేసి స్వయంభువుగా వేంచేసినటువంటి నెలకొన్నటువంటి అన్నవర క్షేత్రానికి సమీపంలోనే వారి జన్మ జరిగింది.
ఓ
వారి తండ్రి ధన్వంతరి గారు, మంగాదేవి గారు తల్లి యొక్క ఏకైక పుత్ర సంతానముగా వారు జన్మించడం జరిగింది.
ఆహా, ఒక్కరే.
ధన్వంతరి గారు అన్నవర క్షేత్రంలో పౌరోహిత్య బాధ్యతలుగా నిర్వహిస్తున్నారు.
ఓ
అది వారి పూర్వజన్మ, తల్లిదండ్రుల యొక్క పూర్వజన్మ సుకృతం.
అసలు ఎంతటి అదృష్టం అండి నిజంగా.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఒక వనం ఉంటుందమ్మా, తోట ఉంటుంది. ఆ తోటలో పుష్పించిన పుష్పాలు కానీ, ఫలించినటువంటి పండ్లు కానీ అవన్నీ మనలాంటి వాళ్ళకి ఉపయోగపడితే అది ఒక రకం. కానీ కేవలం తిరుపతి క్షేత్రము, శ్రీశైల క్షేత్రము, కాశీ క్షేత్రంలో పూజింపబడడానికి కోసమే పెట్టినటువంటి వనము కానీ, పూజింపబడడం కోసమే పెట్టినటువంటి తోటలో కానీ వచ్చిన పండ్లు ఆ దేవుడికి సమర్పిస్తే ఆ పుష్పములు ఎంత పుణ్యం చేసుకుని ఉంటాయి, ఆ ఫలములు ఎంత పుణ్యం చేసుకుని ఉంటే ఆ స్వామికి నివేదనగా మారుతాయి.
నిజంగా పుణ్యమే అది.
అటువంటి జీవితాలలో కొంతమందికి మాత్రమే అత్యంత అరుదుగా వాళ్ళ యొక్క గర్భంలో కారణ జన్మలు జన్మించడం అనేటువంటిది ఒక పీఠానికి తల్లిదండ్రుల యొక్క పూర్వజన్మ సుకృతం.
నిజంగా తల్లిదండ్రులు గొప్ప అదృష్టవంతులండి. నిజం,
అటువంటి గొప్పదైనటువంటి ఆత్మ వాళ్ళ బీజము తద్వారా గర్భంలో చేరడము, అటువంటి వ్యక్తి అంటే ఈ గణేష్ శర్మ గారి యొక్క పూర్వజన్మలో ఏదో బలీయమైనటువంటి ధర్మ సంస్థాపన అనుకొని ఉండుంటారు.
నిజంగా చేసుంటారు.
ఆ అనుకుని ఉన్నటువంటి కారణం చేత తనువు చాలించిన తర్వాత మళ్ళీ ఆ కారణాన్ని వెతుక్కుని ఆ కారణభూతుడై జన్మించడానికి ఆ తల్లిదండ్రుల యొక్క గర్భాన్ని ఆశ్రయించడం, తద్వారా పెరిగి పెద్దవాడు. ఎందుకనంటే పీఠాధిపతి బాధ్యతలు స్వీకరించడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదమ్మా.
విషయం కాదు.
ఎందుకంటే బ్రహ్మ ముహూర్త కాలంలో లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా సదా ధర్మాచరణ వ్యవస్థలో ఉండాల్సిందే.
ఉండాలి.
ధర్మం కోసం పాటుపడాలి, ధర్మ రక్షణ కోసం పాటుపడాలి, ఆచార పీఠ సాంప్రదాయాన్ని కాపాడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో మామూలుగా సన్యాసాశ్రమంగా ఏదో కొన్ని బట్టలు కట్టుకొని దండం పట్టుకొని కూర్చోరమ్మా.
ఉమ్.
వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ జీవితం చూస్తే ఇంత కఠినమైనటువంటి జీవితాన్న వీళ్ళు గడుపుతున్నది, ఇంత ఈ స్థితి అమ్మో బాబోయ్ అని చెప్పి మనలాంటి వాళ్ళైతే పారిపోతాం.
ఉమ్. అలాంటిది
అటువంటి సరిగ్గా పిల్లల్ని తల్లిదండ్రులు పెరిగిన తర్వాత హాస్టల్లో వేస్తే హాస్టల్లో ఉన్న పిల్లలు ఎంతమంది తల్లిదండ్రుల దగ్గరికి రాలేదమ్మా.
ఉమ్. అవునండి, ఉండలేక.
అటువంటిది ఒక తల్లి తండ్రుల తల్లి గర్భంలో జన్మించి తర్య తండ్రి పర్యవేక్షణలో పెరిగి పెద్దవాడై ఆ చుట్టుపక్కల అన్ని అనుబంధాలు ఏర్పడి బంధువులందరినీ ఏర్పడి జ్ఞానం వచ్చిన తర్వాత కూడా బంధుత్వాన్ని ప్రేమించి ఒకానొక దశలో, యవ్వన దశలో లేదా చిన్న దశలోనైనా కానీ వాటన్నిటినీ త్యజించడం అనేటువంటిది సాధారణ ఎంతో స్థితప్రజ్ఞత కావాలి.
ఉమ్. ఉమ్. మామూలు విషయం కాదు.
అంతకు మించి వారి జీవితము గొప్పదైనటువంటిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మనకు అంది వచ్చినటువంటి వారి జన్మ తేదీ సమాచారం ప్రకారం వారు మోక్షకారకుడైనటువంటి కేతు గ్రహ నక్షత్రాల్లో ఒక నక్షత్రంలో జన్మించారు.
ఉమ్. ఉహుం.
ఎందుకంటే వాళ్ళ జన్మ సంబంధించినటువంటి వివరాలని మనం బయట ప్రసార మాధ్యమంగా పెట్టకూడదనే ఉద్దేశంతోనే చెప్తున్నాను.
అవును, చెప్పకూడదు. ఉమ్. ఉమ్.
మోక్షకారకుడైనటువంటి కేతువు, ఆ కేతువు యొక్క ఒక నక్షత్రంలో వారు జన్మించారు.
ఉమ్.
అలాగే సదాచారానికి పెద్దపీట వేసేటువంటి యొక్క నవగ్రహాల్లో జీవకారకుడి యొక్క రాశిలో జన్మించారు.
ఉమ్. ఉమ్.
అంతకు మించి జాతక ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలామంది ఆదిశంకరాచార్యుడికే ముడి పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ డెబ్భై ఒక కంచి పీఠాధిపతిని ఆదిశంకరాచార్యుడికే ఎందుకు ముడి పెడుతున్నారు వారి జన్మకు అనంటే, ఇక్కడ గమనించాల్సింది ఏంటనంటే ఈ సంబంధించినటువంటి ఆదిశంకరాచార్యుల వారు కాలసర్ప యోగంలో జన్మించారు.
ఉమ్. ఆ. ఉమ్. ఉహుం.
ఈ డెబ్భై ఒక్క ఉత్తర పీఠాధిపతి, కంచి పీఠాధిపతి ఉత్తరాధికారి వారు కూడా కాలసర్ప యోగంలోనే జన్మించారు.
ఉమ్. ఉమ్. ఓ. ఉమ్.
వారు రాహు నక్షత్రం అయితే ఆదిశంకరాచార్యుల వారు, వీరు కేతువు నక్షత్రంలో జన్మించారు.
కేతండి. ఆహా. ఉమ్.
ఇది ఒకటి సాధారణంగా.
ఉమ్.
తర్వాత ఈ సంబంధించినటువంటి విధానాల్లో వేదాధ్యయనం సుస్పష్టముగా చేయాలి.
ఉమ్. ఉమ్.
మొట్టమొదలు వేదాన్ని నేర్చుకోవాలి.
ఉమ్.
చిన్నతనంలోనే వేదాన్ని నేర్చుకున్నారు.
ఉమ్. ఉమ్.
తర్వాత షట్ శాస్త్రాలలో కూడా ప్రావీణ్యాన్ని సంపాదించాలి.
ఉమ్.
సంస్కృతంలో మొత్తం పూర్తిగా చదవడం, అర్థం చేసుకోవడం, మాట్లాడడం అన్నీ కూడా రావాలి.
ఉమ్. ఉమ్.
అన్నిటికంటే మించి ఈ యొక్క సంస్కృతము, మీమాంసము, తర్కము ఇట్లాంటి షట్శాస్త్రాలు, అంతే విధంగా పలు భాషల్లో కూడా శిక్షణ తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా నియమాలు అనేటువంటివి కనుక చూసుకున్నట్లయితే మంత్రశాస్త్రంలో కూడా ప్రావీణ్యత సంపాదించుకోవాలి. ఎందుకనంటే పీఠాధిపతిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉంటాయి.
ఉంటాయండి.
ఆ కార్యక్రమాల్లో కొంతవరకు ప్రవేశం అనేటువంటిది జరగాలి.
అవును గురుగారు, అసలు ప్రక్రియ ఎలా ఉంటుందండి? బాధ్యతలు స్వీకరించారని తెలుసు, అంటే ఎంపిక చేయటం అంటూ ఉంటుందా? ఎలా అసలు ఎంపిక చేస్తారు? వీటికంటూ కొన్ని నియమాలు ఉంటాయా? వీటి గురించి వివరించండి.
ఎంపిక విషయంలో చూసేసరికినమ్మా ముఖ్యంగా వేదాధ్యయనం అనేటువంటిది జరగాలి. ఈ సంబంధించినటువంటి ఉత్తరాధికారిగా ఉన్నప్పుడు ముఖ్యంగా వేదాధ్యయనం, షట్శాస్త్రాల్లో ప్రావీణ్యత, అలాగే సంస్కృతంలో భాషా ప్రవీణత, అంటే పలకడము, చదవడము, రాయడము అన్నీ కూడా ఈ సంస్కృతం, వీటన్నిటిలో కూడా ప్రావీణ్యత అనేటువంటిది సంపాదించుకోవాలి.
అన్నీ రావాలి.
అన్నిటికంటే మించి వీరి జాతక చక్రాన్ని పరిశీలన చేస్తారు.
ఆహా.
కేవలం ఏదో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఒక రకంగా మనం అదృష్టవంతులం, మన తెలుగు వాళ్ళకే పట్టిందా అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి శృంగేరి పీఠాధిపతి మన తెలుగువారు, నరసరావుపేట వాస్తవ్యులు. అలాగే ఉత్తరాధికారిగా నియమబడినటువంటి విధుశేఖర భారతీ స్వామి వారు మన తెలుగువారు, హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటిది. అలాగే ఇప్పుడున్నటువంటి కంచి పీఠాధిపతిగా ఉన్నటువంటి వారు విజయేంద్ర సరస్వతి వారు, కాకినాడ ప్రాంతానికి సంబంధించి పూర్వీకులు వాళ్ళు. అలాగే ఇప్పుడు కంచి పీఠానికి ఉత్తరాధికారిగా నియమితులైనటువంటి వాళ్ళు కూడా ఆ స్వామి వారు కూడా, గణేష్ శర్మ గారు కూడా అన్నవర ప్రాంతం, అంటే మకుటాయమానముగా ఉన్నటువంటి ధర్మపీఠము ఈ శృంగేరి పీఠము, మణిపూస లాంటిది కంచి పీఠానికి పీఠాధిపతులు ఉత్తరాధికారులు కూడా తెలుగువారు అవ్వడం ఇది ప్రధానం.
ఉత్తరాధికారిగా గణేష్ శర్మ గారు కూడా
ఇక వాళ్ళు దైవాంశ సంభూతులు ఎందుకో నేను మీకు తర్వాత చెప్తాను.
వివరించండి. అలాగే గురుగారు.
జాతక చక్రంలో ప్రధానంగా చూసినప్పుడు ధర్మ కార్యాచరణ చెయ్యగలిగేటువంటి జాతకమా కాదా, ధర్మ భ్రష్టుత్వము జరుగుతుందా భవిష్యత్తులో అని కూలంకషంగా మొట్టమొదలు చూస్తారు.
అనేది చూస్తారండి.
ఆ తరువాత సన్యాస దీక్ష తీసుకునేటప్పుడు బ్రహ్మచర్య వ్రతం అనేటువంటిది ఉండాలి. వారి జీవితంలో వివాహ యోగ్యత ఉండకూడదు, ఇది ప్రధానం, ఇది గమనించుకోవాలి.
ఉండొద్దు. ఓ
ఇక తదనంతరం ఏకసంథాగ్రహి, మంత్రస్థానము చాలా బలంగా ఉందా లేదా చూస్తారు. పూర్వపుణ్యస్థానము బలంగా ఉందా లేదా చూస్తారు. అన్నిటికంటే మించి ఎక్కువ కాలము పీఠాధిపతిని బాధ్యతగా నిర్వహించగలుగుతారా, దక్షత, ధర్మ కార్యాచరణ ఇవి ఉన్నాయా లేవా అని చూస్తారు.
ఉందా లేదా అనేది. ఆహా,
ఇటువంటి జాతకాల్లో చంద్రలగ్నాత్తు గనక చూసుకుంటే వీరికి వివాహ యోగ్యత లేదు లేదు.
లేదండి.
ఎందుకంటే వివాహ స్థానాధిపతికి వివాహం ఏడు అయితే వద్దు అని చెప్పేటువంటిది ఆరవ స్థానం.
అలాంటి వారినే
అట్టి ఆరవ స్థానాధిపతి వివాహ స్థానాధిపతి కలిసి ఉన్నారు.
పైగా ఇక్కడ జాతకంలో ఏంటంటే వింశాంశ అనేటువంటిది చూస్తారు. ఇది ప్రధానంగా.
అంశ
ఇందులో చూస్తే భోగకారకుడైనటువంటి శుక్రుడు బలహీనపడ్డాడు. ఎప్పుడైతే భోగకారకుడైనటువంటి శుక్రుడు బలహీనపడతాడో చతుర్వింశాంశ అని అంటుంటారు. ఆ శుక్రుడు బలహీనపడితే సన్యాస యోగ్యత.
ఓ
వీరి జాతకంలో చతుర్వింశాంశంలో వింశాంశంలో చక్రంలో శుక్రుడు శని చేత చూడబడుతున్నాడు.
ఉన్నారండి. ఆహా.
అక్కడ శుక్రుడు బలహీనమైపోయాడు. ఇది కారణం. పైగా మంత్ర విద్యాస్థానంలో శుక్రుడు బుధుడు ఉన్నాడు, చంద్రాత్తు. అలాగే పంచమ స్థానం మంత్రస్థానంలో సూర్యుడి ఉచ్చస్థితి, నవమాధిపతి సూర్యుడి ఉచ్చస్థితి, చంద్ర స్థానాధిపతి అయినటువంటి గురుడు పంచమ స్థానంలో ఉండడం అద్భుతం. అలాగే సంబంధించినటువంటి శుక్రుడు కూడా మంచి స్థితిలో ఉన్నాడు. శని మంచి స్థానంలోనే ఉన్నాడు. కుజుడు మంత్రస్థాన రాశ్యాధిపతి కుజుడు అక్కడే ఉన్నాడు. ఇన్ని రా గ్రహాలు పంచమ స్థానంలో చతుర్గ్రహ కూటమి ఇంత గొప్పదైనటువంటిదమ్మా. కాబట్టి వీరి ఎంపికకి వీరి జాతకం కూడా ప్రధానం. జాతకంలో గనక ఆ యోగాలు గనక లేకపోతే ఎంపిక చేయరు.
చేయరండి.
ఎంపిక చేసేటప్పుడు ఆ విధంగా ముఖ్యంగా వీరి యొక్క పరమేశ్వరుడే ఎంపిక చేసుకున్నాడు అని అనుకున్నప్పుడు వీరి మేనమామ గారింటికి పదవ సంవత్సరంలో వీరు వెళ్ళినప్పుడు అక్కడ ఆ సంబంధించినటువంటి పరిసర దేవాలయంలో జయేంద్ర సరస్వతి స్వామివారు వచ్చినప్పుడు వేద పండితుల వేదాధ్యయనం అంతా అయిపోయిన తరువాత, వేద పారాయణం అంతా అయిపోయిన తర్వాత ఆ చిన్న పిల్లవాడి యొక్క మొహాన్ని చూసి భవిష్యత్తులో ఇతను యోగకారకుడు అవుతాడని భావించే రత్నాకర భట్టు గారి దగ్గర విద్యాభ్యాసం చేయమని చెప్పి ఆజ్ఞాపించారు.
చూస్తారు. ఓ చేయించారండి. ఆహా. ఆహా.
ఆ తదనంతరం ఆ యొక్క స్వాధ్యాయం, వారు ఋగ్వేదులు కాబట్టి వారి వేద ప్రకారం వాళ్ళు ఋగ్వేదులు కాబట్టి ఋగ్వేదాన్ని మొదలు ఆచరించారు. తర్వాత యజుర్వేదాన్ని ఆచరించారు. తర్వాత వారు వేదాభ్యాసము చేస్తూనే ఏకసంథాగ్రహి వారు. తర్వాత వేద పండితులుగా మన బాసర క్షేత్రంలో ఉత్తరాధికారిగా నియమితులయ్యారు.
ఓ అక్కడ కూడా నియమితులే.
అక్కడ కూడా సేవలు చేశారు. తదనంతరం ఆరేళ్లుగా ఈ యొక్క ఉత్తరాధికారి ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది. ఎవరిని ఎంపిక చేయాలి, ఎవరిని ఎంపిక చేయాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నప్పుడు అనేక తర్కాలు జరిగాయి. ఇక ఆ శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. కాబట్టి శివాజ్ఞ ప్రకారము ఆ యొక్క విజయేంద్ర సరస్వతి స్వామి వారి పిలుపు మేర ఆ బాసర అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించి తల్లిదండ్రుల ఆశీర్వచనంతో తల్లిదండ్రుల యొక్క ఆజ్ఞ మేర సన్యాస స్వీకరణ తీసుకోవడం జరిగింది.
ప్రక్రియ. ఆశీర్వాదం. చూసామండి ఆ ఘట్టం ఎంత అద్భుతంగా ఉంది. అక్షయ తృతీయ రోజు ఉదయం ఆరు గంటలకి ప్రారంభమైంది.
తృతీయ రోజు జరిగింది. అవునమ్మా,
అప్పటి నుంచి చేశారు, సన్యాస దీక్ష తీసుకున్నారు. అది అంటే మొదటిసారి నేను కూడా చూడటం, అసలు ఎంత ఘనంగా ఎంత వైభవంగా చేస్తారండి, భలే ఏదో అనిపించిందండి.
సన్యాస దీక్ష తీసుకోవడం కంటే ఇక్కడ ఆ తల్లిదండ్రుల యొక్క త్యాగం గొప్పదమ్మా.
అది నిజంగా చేతులెత్తి నమస్కరించాలి.
ఎందుకంటే కడుపున పుట్టినటువంటి సంతానాన్ని పీఠం ఇచ్చివేయడం వెనక అన్నిటికంటే మించి కన్నా ఇంకా వారి కొడుకుగా భావించరిగా, ఇక అప్పటి నుంచిగా స్వామిగారే చూడాల్సిందే.
స్వామిగానే చూస్తారు.
కానీ మనకున్నటువంటి మన హిందూ ధర్మంలో స్త్రీకి సమున్నతమైనటువంటి స్థానం ఇచ్చారు అని చెప్పడానికి ఈ పీఠాధిపతి బాధ్యతలు స్వీకరించినటువంటి ఏ వ్యక్తికైనా కానీ సమాజంతో కానీ, సమాజంలో అందరూ తల్లులే, అందరూ తండ్రులే, అందరూ సోదరులే, తోబుట్టువులంటూ ఎవరు ఉండరు, అందరూ తన వాళ్లే.
అందరూ
కానీ తండ్రిని సన్యాసం స్వీకరించిన తర్వాత తండ్రిని తండ్రి స్థానం కోల్పోతాడు, కానీ తల్లి స్థానం అలాగే ఉంటుంది. ఒక్క తల్లికి మాత్రమే పాదాభివందనం నమస్కారం చేస్తాడు ఆ పీఠాధిపతి.
ఉంటుందండి. ఆహా,
ఒక తల్లికి మాత్రమే ఆ యొక్క తల్లిగా చూసేటువంటి అర్హత ఆ పీఠాధిపతికి ఉంటుంది.
ఓ. ఇందాక మీరు మాటల్లో అన్నారండి, పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో వారి ఇరువురు కూడా దైవాంశ సంభూతులు అని చెప్పి, ఎలా గుర్తించాలి అలా అంటే?
అంటే మనకు అంగశాస్త్ర ప్రకారం ఒకటి ఉంటుందమ్మా. అంగశాస్త్రంలో చెప్పబడినటువంటిది ఏంటనంటే కాలి బొటని వేలు, ముఖ్యంగా రెండు కాళ్ళకి సంబంధించినటువంటి బొటని వేళ్ళు పూర్తిగా భూమికి తాకకుండా, ఆ కాలి బొటని వేలు ఇలా ఉంటుంది కదమ్మా, ఇలా ఉండకుండా ఇలా కాలు బొటని వేలు పైకి ఉంటే వాళ్ళు సాక్షాత్తు దేవతా స్వరూపులు. అంటే దేవతా స్వరూపులు అంటే ఎక్కడో దేవతా యొక్క అంశ దేవతలుగా జన్మించి వాళ్ళు ఏదో కారణం చేత భూమి మీద జనోద్ధరణ కోసం భూమి మీద జన్మ ఎత్తుతారు. అటువంటి దేవతాంశ సంభూతులకి మాత్రమే కాలి బొటని వేలు పూర్తిగా భూమికి తాకదు, ఆకాశం వైపు చూస్తుంది.
తాకకుండా ఉంటుందండి. ఆహా,
ఇప్పుడు మన శృంగేరి ఉత్తర పీఠాధిపతి విధుశేఖర భారతి స్వామి వారి పాదాలను చూసినా నాలుగు వేళ్ళు ఇలా ఉంటాయి, కానీ ఐదు బొటని వేలు మాత్రం ఇలా పైకి ఉంటుంది.
విధుశేఖర స్వామి పైకి ఉంటుందండి. ఆహా,
అలాగే ఇప్పుడు డెబ్భై ఒక పీఠాధిపతిగా ఉత్తరాధికారిగా కంచి ఉత్తరాధికారిగా నియమితులైనటువంటి గణేష్ శర్మ గారు, వారి కాళ్ళు నాలుగు వేళ్ళు భూమికి తాకితే ఐదవ అనగా బొటని వేలు, కాలి బొటని వేలు ఇలా పైకి ఉంటుంది.
త్వరలో. బొటన వేలు ఓ అలా
కాబట్టి వారికి సత్య చంద్రశేఖరేంద్ర స్వామి అని నామకరణం అది కాకతాళీయంగా జరగలేదు.
నామకరణం చేశారు.
ఆ నామానికి కూడా ఒక విశిష్టత ఉంది. ఆనాడు గనక ఈ భూమండలాన్నంతా కూడా అనేక పర్యాయాలు తిరిగి ధర్మాన్ని రక్షించి ధర్మాన్ని కాపాడి ధర్మస్థాపన చేసి నాలుగు దిక్కుల నాలుగు పీఠాలను స్థాపించిన ఆదిశంకరాచార్యులు ఎలాంటి వారో అలాంటి వారే మళ్ళీ ఈ చంద్రశేఖరేంద్ర స్వామి నడిచే దేవుడు. ఆయన కూడా మూడు సార్లు ఈ కాశీ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేశారు. మళ్ళీ ఆయన పేరే ముందు ముందుగా సత్యం అనేటువంటి పేరు పెట్టుకుంది, సత్య సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి.
సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి.
భవిష్యత్తులో వీరు ఉత్తరాధికారి నుంచి పూర్తి పీఠాధిపతి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి నడిచే దేవుడు ఎలాగో మనకు కూడా నడిచే దైవం మారు మళ్ళీ నడిచే దైవంగా ఈ సత్య చంద్రశేఖరేంద్ర స్వామి వారు ఉంటారు.
వీరు
ఇక్కడ సన్యాసాశ్రమం స్వీకరించేటప్పుడమ్మా పీఠాధిపతిగా ఉన్నటువంటి వ్యక్తి తన యొక్క సమస్తమైనటువంటి శక్తిని కూడా ఉత్తర పీఠాధిపతికి ధారపోస్తాడు. ధారపోసేటప్పుడు ఈ యొక్క మూర్ధ్ని స్నానం అంటారు. అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది, ఇక్కడ ప్రచోదనం చేస్తారు ముఖ్యంగా. తదనంతరం తదనంతరం శక్తిపాతం చేస్తారు. శక్తిపాతం చేసేటప్పుడు నాలో ఉన్న శక్తి అంతా నీలో చేరుగాక అనేటువంటి భావంతో మమ వ్రతే హృదయంతే దధామి అని చెప్పేటువంటి మాటని మూడు సార్లు పలుకుతాడు స్వామి. పలికిస్తారు. సన్యాసాశ్రమం స్వీకరించే చేయించేటువంటి కర్తలు ఎవరైతే బ్రాహ్మణులు ఉంటారో ఆచార్యులు ఆ స్వామి చేత చెప్పిస్తారు, మమ వ్రతే హృదయంతే దధామి అని చెప్పి.
చెప్పారండి. అవును.
ఆ స్వామి ఆ ఘట్టంలో చెప్పేటప్పుడమ్మా ఆ స్వామి గద్గదమైనటువంటి స్వరముతో, అంటే ఆనందముతో వచ్చేటువంటి బాధది. అయ్యో నా తర్వాత పీఠం పోతుందని కాదక్కడ, నా అంతటి వాడు తయారు చేస్తున్నాడు, నా అంతటి వాడు రాబోతున్నాడు అనే సంతోషంతో ఒక గద్గదమైనటువంటి స్వరంతో మమ వ్రతే హృదయంతే దధామి అన్నప్పుడు ఆ బొంగురు పోయినటువంటి విధానం చూస్తే ఎవ్వరికైనా కన్నీళ్ళంటే ఆనంద భాష్పాలు.
ఆనందం. కళ్ళు చెమరుస్తాయి
ఒక కొడుకు పుడిత్తాడు, వంశోద్ధారకుడు పుట్టాడు అన్నప్పుడు తల్లిదండ్రుల కళ్ళ నుంచి నీళ్లు ఏ విధంగా ఉబికి వస్తాయో, నా పీఠాధిపతి నా తర్వాతి వాడు అని చెప్పేటువంటి ఆ గద్గదమైనటువంటి సంతోషంతో ఆ స్వామి చెప్తున్నటువంటి మాటది.
అలా.
అంటే శక్తిపాతం జరుగుతుంది అక్కడ. కాబట్టి మీరు చూశారంటే మామూలుగా జరిగినటువంటి రోజుల్లో ఆయన ఫోటోలు చూసిన తర్వాత సన్యాసాశ్రమం స్వీకరించి మంగళ స్నానం ఆచరించి సన్యాసాశ్రమం స్వీకరించి శక్తిపాతము జరిగిన తర్వాత పీఠాధిపతిగా నియమితులైన తర్వాత వారి మొహంలో ఉన్నటువంటి వర్చస్సును చూడండి,
పూర్తిగా భిన్నంగా కనిపించింది గురువుగారు.
చాలా అద్భుతంగా దేదీప్యమానంగా ఒక శక్తి కేంద్రం, ఒక వెలుగు వారి ముఖంలో ఉంది.
నిజం. అనిపించింది. అవును.
ముఖ్యంగా అన్నిటికంటే ప్రధానంగా పీఠాధిపత్యం ఉన్నటువంటి వాళ్ళకి ప్రేమ ఉండాలి. ఆ స్వామివారు కూడా చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉన్నటువంటి విధానం చూస్తే ఎంతో సంతోషం.
అవును.
మన తెలుగువారు అవ్వడం ఇది కాకతాళీయమే తప్ప అదృష్టం కానీ కాకతాళీయం అదృష్టమే మన తెలుగు వాళ్ళు అవ్వడం అనేటువంటిది.
ఇంకా ఆనందం అనిపించింది. కాదు, నిజమండి అదైతే.
కానీ పీఠాధిపతులకి భాషా భేదం అని ఏమీ ఉండదు, అందరూ సమానమే.
వీరు వారు ఏమీ ఉండదు, విశ్వం అంతా
కన్నడ వాళ్ళు పోయినా, తమిళ వాళ్ళు పోయినా, తెలుగు వాడు పోయినా, మరాఠీ వాడు పోయినా, ఎవరు పోయినా వాళ్ళు సమానంగానే చూస్తారు.
ఎక్కడ
కానీ మన అదృష్టం గొప్ప వాళ్ళు అవ్వడం అనేటువంటిది అది ఎంతో పూర్వజన్మ సుకృతం, అంతే తప్ప ఇంకేది కాదు.
మనం నిజంగా సంతోషం అనిపించింది. కానీ ఒక్క మాట అడగాలనుకున్నాను గురువుగారు, ఆది శంకరాచార్యులు వారు అసలు ఈ పీఠాలు స్థాపించడానికి ప్రధాన కారణం ఏంటి ఒకటి, అండ్ దాంతోపాటుగా అసలు ఏం చేస్తారు, వీళ్ళ కార్యాచరణ ఏంటి, వీళ్ళ సంకల్పం ఏమిటి, అసలు ఎలా ఉంటుంది?
కార్యాచరణ అనేటువంటిది చూసుకున్నట్లయితే ముఖ్యంగా ధర్మస్థాపన. చాలామందికి తెలియదమ్మా. ఏమనుకుంటుంటారంటే వీళ్ళందరూ పీఠాల్లో కూర్చుంటారు, ఏసీ గదుల్లో కూర్చుంటారు. వాళ్ళ దినచర్య చాలా కఠినంగా ఉంటుంది మొట్టమొదలు. తర్వాత వారి పీఠంలో అనుబంధంగా ఉన్నటువంటి దేవాలయాలు అనేటువంటి వాటిట్లో అనేకమైనటువంటి దేవతా కార్యక్రమాలు జరుగుతాయి.
ఏవేవైతే ఉన్నాయి.
ఈ రోజున అనేక దేవాలయాల్లో జరుగుతున్నాయనంటే ఏదో మీరు నేను వేసి ఐదు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలతో జరగవమ్మా. ఆ పీఠాల నుంచి నగదు వస్తుంది ఆ కార్యక్రమాలన్నీ జరిపించడానికి,
ఓ అక్కడి నుంచి వస్తాయండి.
అక్కడి నుంచి వస్తుంది. అందుకే వారికందరూ కూడా ధర్మాత్ములైనటువంటి వాళ్ళు.
వారికి ఎలా వస్తాయండి ఆ డబ్బులు?
ఇప్పుడు డబ్బు అనేటువంటిది ఈరోజు సంపాదించుకుని రేపు పోతాం. మనం పుట్టేటప్పుడు ఏమి పుట్టం, కనీసం మనం పుట్టిన తర్వాత వేసుకునే మొలతాడు కూడా మనతో పాటు రాదు. అటువంటిది తీసుకుపోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. కాబట్టి దాతలు చాలామంది ఉంటారమ్మా, మనకు తెలియకుండా ఎంతోమంది దాతలు, బిర్లాలు, టాటాలు, వీళ్ళందరూ పీఠాలకి ఇప్పటికీ కూడా డోనర్స్ ఉన్నారు.
ఎంతో ఆహా పీఠానికి అందిస్తారు.
ఇప్పటికీ కూడా మన హైదరాబాద్లో కంచిపీఠంలో నడపబడుతున్నటువంటి శంకర నేత్రాలయము ఎంత సేవలు చేస్తుందమ్మా. చాలా మామూలు సేవలు కాదమ్మా, అన్నీ కూడా ఉచితమైనటువంటి పరీక్షలు, ఉచితమైనటువంటి వైద్య సేవలే.
ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుతారు కదండి వాళ్ళతో పాటు. అవునండి తెలుసు.
పీఠం ఆధ్వర్యంలో నడిచేటువంటివన్నీ కూడా ఉచితమే. కాబట్టి ధర్మస్థాపన ఒకటి, ప్రజల్ని కర్మబద్ధులని చేయడము, ఈ విధమైనటువంటి పీఠాలు. ముఖ్యంగా నాలుగు పీఠాలు నాలుగు దిక్కుల్లో పెట్టి నాలుగు కాలాలలో ఈశ్వర అర్చన జరుగుతుంది.
ఓ
ఆఖరిగా భోగలింగంగా ఉన్నటువంటి రాత్రి పది సమయంలో, అనగా ఏడు నుంచి పది గంటల మధ్యకాలంలో అభిషేకం అర్చనతో సమాప్తమవుతుంది ఆ యొక్క దినచ ప్రతిరోజు దినచర్యలో మొట్టమొదలు ద్వారకాలో ఉదయం, మళ్ళీ మధ్యాహ్నానికల్లా ఈ సంబంధించినటువంటి బదరి, తర్వాత సాయంకాలం పూరి, రాత్రికి ఈ సంబంధించినటువంటి భోగకాలం. కానీ మూడు కాల అన్ని కాలాలలో కూడా స్వయంగా పీఠాధిపతులు ఈ కంచి పీఠంలో వారే చేస్తారు.
చేస్తారండి. ఆహా, వారు మాత్రం మొత్తం మీద నిజంగా సంతోషించే విషయమే. కొత్త విషయం తెలుసుకున్నాం. అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి కూడా తెలియాలండి ఇలాంటివి ఎందుకు చేస్తారు, ఏమిటి అసలు ఆ ప్రక్రియ ఎలా ఉంటుంది అని. వారి గురించి తెలుసుకోవడం కూడా సంతోషం. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.